హాయ్ అండి, welcome to my channel Ranadeep vlogs అండి. ఎలా ఉన్నారు? సో నేను ఈరోజు మీకోసం బ్యూటిఫుల్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. నేను సాంబార్ చేయడానికి అనేసి సోరకాయ పీల్ తీస్తున్నాను. సో ఆ టైంలో నాకు ఒక ఐడియా వచ్చింది. సో పీల్లో చాలా విటమిన్స్ ఉంటాయి కదా, పీల్ ఎందుకు బయటికి పడేసేయాలి అనేసి నేను ఈ రెసిపీ అయితే ట్రై చేశాను. ఇది సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం చేసినప్పుడు బాగుంటుందో లేదో అనేసి నేను లైట్ తీసుకున్నాను. కానీ ఈసారి మీకోసం మళ్ళీ చూపించడం కోసము నేను ఒక రెసిపీ అయితే తయారు చేయబోతున్నాను. సో మీరు ఇదైతే లాస్ట్ వరకు ఎండింగ్ వరకు చూడండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టిఫిన్లోకైనా రైస్లోకైనా వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ఎలా అయితే ఫాలో అవ్వమని చెప్తానో సేమ్ యాజ్ టీజ్గా మీరు అదే విధంగా చేసి చూడండి. నచ్చినాక నాకు కామెంట్ అయితే చేయండి ఎలా ఉంది అనేసి. సో నేను సొరకాయ పొట్టు కూడా వదలట్లేదా అని అంటారేమో, సొరకాయ పొట్టులో చాలా విటమిన్స్ ఉంటాయి. అండ్ బెంగళూరులో మనకి మన సైడ్ దొరికినట్టు అంత తక్కువగా అయితే దొరకవు. ఎందుకు అంటే ఇక్కడ కేజీ లెక్కలో ఇస్తారు కదా సొరకాయలు, సో చాలా కాస్ట్ ఉంటాయి. మేము అందుకే సొరకాయ ఎప్పుడు తీసుకున్నా కానీ సొరకాయ పొట్టుతో కూడా మేము ఏదో ఒక రెసిపీ ట్రై చేస్తూనే ఉంటాను. సో ఈసారి అయితే నేను ఇది ట్రై చేశాను, అందుకోసమే మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ఒక బాణీలో ఆయిల్ వేసుకొని మీరు బెండకాయలు ఉంటాయి కదా, మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని వేసుకోండి. బెండకాయలు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అందులో సొరకాయ పొట్టు, సొరకాయ తురిమి నాకు ఉంటుంది కదా, పైన చెక్కు తీసినాక ఆ పొట్టు మొత్తం వేసేసుకోండి. ఒక ఒకటి రెండు అట్లా సొరకాయ ముక్కలు వేసుకున్నా కూడా ఇది చాలా బాగుంటుంది. ఇంకా ఓన్లీ సొరకాయ పొట్టుతోని అండ్ బీరకాయ పొట్టు ఏమైనా ఉంటే అది కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ చేయడానికైతే చాలా ఆవేశం ఉంటుంది, మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి టేస్ట్ చూస్తే మీకే అర్థమైపోతుంది. సో ఇవి ఎలా వేగాలి అంటే అటు మాడకుండా అలాగే ఇవి కొద్దిగా పచ్చిగా ఉండకుండా ఉండాలి. ఎందుకంటే బెండకాయ జిగురు జిగురు ఉంటుంది కదా, మీరు కొద్దిసేపు ఆరబెట్టుకొని ఇదంతా ప్రాసెస్ అవసరం లేదు. దీన్ని డైరెక్ట్గా మనము బెండకాయ కట్ చేసుకున్న తర్వాత వేయించుకోవచ్చు. అది కొద్దిగా మగ్గిన తర్వాత మీరు ఒక టమాటో ఒక టమాటో వేసుకుంటేనేమో నార్మల్ పులుపుదనం ఉంటుంది. మీరు ఎక్కువగా పుల్లగా ఉండాలనుకుంటే మీరు ఇంకో టూ టమాటోస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను చిన్న క్వాంటిటీ చేశాను కాబట్టి వన్ ఒక టమాటో అయితే తీసుకున్నాను. సో ఒక టమాటో అయితే మీరు యాడ్ చేసుకోండి. సో దీన్ని మంచిగా సిమ్లో పెట్టేసి చాలాసేపు ఉడికించాలి. అంటే కింద అడుగంటకుండా ఉండడం కోసం అనేసి ఉడికించాలి. మీరు పచ్చిమిర్చి ఇవన్నీ ఒకటేసారి వేసుకొని మంచిగా నిదానంగా సిమ్లో పెట్టి అయినా ఉడికించుకోవచ్చు. సో ఉడికించిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక ఫిఫ్టీన్ టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. అది పూర్తిగా ఆరిపోవాలి, అంటే చల్లారనివ్వాలి. ఎందుకంటే వేడి మీద ఉంటే మనం బెండకాయ యాడ్ చేసాం కదా, సో జిగురు అనేది ఎక్కువగా ఉంటుంది, అందుకోసమే ఆరనివ్వాలని చెప్తున్నాను.
సో మీరు మిక్సర్ జార్ తీసుకొని అందులో మీరు స్పైసీగా తినే వాళ్ళు ఉంటే మన వెల్లుల్లి ఎక్కువగా వేసుకోండి. తర్వాత జీలకర్ర అండ్ పచ్చి ధనియాలు ఉంటాయి కదా, పచ్చి ధనియాలు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇందులో లైట్గా ఎండుమిర్చి కారం ఉంటుంది కదా, మనం ఇంట్లో వాడే కారము, అది మీరు స్పైసీగా తినే వాళ్ళైతే వన్ స్పూన్ వేసుకోండి. ఇది చిన్న క్వాంటిటీ కాబట్టి నేను హాఫ్ స్పూన్ వేసుకున్నాను. సో మిర్చి కారం యాడ్ చేయడం వలన టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో అందుకోసమనే యాడ్ చేయమని చెప్తున్నాను. సో ఇవన్నింటినీ ఫైన్గా మిక్స్ చేసుకోవాలి. మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న గ్రేవీని అంతా వేసేసి మనమైతే మిక్సీ చేసేసుకోవాలి. సో ఇది మీకు మిక్సీ ఎలా చేసుకోవాలి అంటే కొంచెం బరక బరకగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు. సో ఈ విధంగా ఉంటే ఫైన్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇది ఎక్కువ రోజులైతే స్టోర్ ఉండదు, అంటే ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఉంటుంది. సో మీరు ఇది చేసిన వెంటనే దాన్ని తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇక మీరు తిగిర తిరగమాతర తెలుసు కదా, మీరు ఎలా అయినా వేసుకోవచ్చు. వెల్లుల్లి, మన ఎండుమిర్చి, పసుపు, జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసుకొని మీరు తిరగమాతర పెట్టేసుకోవచ్చు. ఇందులో మీకు నచ్చితే కొత్తిమీర కళ్యామాకు వేసుకోండి. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేను వేయలేదు. తిరగమాతర మీరు ఎలా వేసుకుంటారో, అంటే తిరగమాతర అంటే పోపు ఎలా వేసుకుంటారో మీకు నచ్చిన విధంగా మీరు పోపు అనేది వేసుకోవచ్చు. సో ఈ పోపు వేసుకునేటప్పుడు పోపు మాడకుండా చూసుకోండి, దీంతోనే టేస్ట్ అనేది మారిపోతుంది. సో ఉప్పు కూడా మీరు ఫైన్గా మిక్స్ చేసిన తర్వాత యాడ్ చేసుకోండి ఈ చట్నీలో. ఎందుకు అంటే మనకు ఉప్పు ఎంత వేసామో అనేది కరెక్ట్గా తెలీదు. సో అందుకోసమే కొద్దిగా వేసుకోండి. తర్వాత మీరు అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు మళ్ళీ తగిన రుచికి తగినట్టు యాడ్ చేసుకోండి. అండ్ ఇది మిక్స్ చేసేటప్పుడు కొద్దిగా జిగురులా ఉంటుంది కదా, చూస్తూ చేసుకోండి. Thank you so much for watching.